ఇప్పుడు hepatitis B అనేది అంటే ఆడపిల్లలు ఐబ్రోస్ చేపించుకుంటారు కదా, వాటి వల్ల కూడా వస్తుంది అని రీసెంట్గా చాలా న్యూస్ వైరల్ అవుతుంది. అంటే ఎందుకు అలా వస్తుంది?
అంటే యాక్చువల్గా మనం యూజ్ చేసే షార్ప్ ఇన్స్ట్రుమెంట్స్ అనమాట. దేనికన్నా ఇయర్ పియర్సింగ్, నోస్ పియర్సింగ్, లేకపోతే టాటూయింగ్, అవన్నీ షార్ప్ ఆబ్జెక్ట్స్ అనమాట. అంటే సెలూన్కి వెళ్ళినప్పుడు అవన్నీ ఏంటంటే ప్రాపర్గా స్టెరిలైజ్ చేయాలన్నమాట. అవన్నీ స్టెరిలైజ్ చేయకపోతే ఆల్రెడీ ముందు ఎవరన్నా hepatitis B patient ఉన్న వాళ్ళకి యూజ్ చేసి దాని తర్వాత వేరే వాళ్ళకి యూజ్ చేస్తే ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట.
ఓకే. అంటే ఇలా hepatitis B ఉంది అని తెలిసినాక తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అసలు అది రాకుండా అంటే ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. వచ్చిన తర్వాత దాన్ని ఎలా కవర్ చేసుకోవాలి?
వచ్చిన తర్వాత ఫస్ట్ రాకుండా ప్రివెంట్ చేసుకోవడం చాలా ఈజీ అనమాట. ఎందుకంటే hepatitis B ప్రివెంట్ చేయడానికి మనకి వ్యాక్సిన్ ఉంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు చిన్నపిల్లలందరికీ కూడా పుట్టినప్పుడే 3 డోసెస్ వ్యాక్సిన్ వేసేస్తారు మనకి. సో ఇప్పుడు జనరేషన్కి ఆల్మోస్ట్ చాలామంది చిల్డ్రన్ అయితే ప్రొటెక్టివ్. కానీ కొంచెం పెద్దవాళ్ళలో ఏంటంటే కొన్ని వ్యాక్సినేషన్ స్కిప్ చేసిన వాళ్ళు, లేకపోతే వ్యాక్సినేషన్ అసలు కంప్లీట్గా వేసుకున్న వాళ్ళు ఒకసారి టెస్ట్ చేయించుకొని వ్యాక్సిన్ వేయించుకుంటే బెటర్ అనమాట. 3 డోసెస్ ఉంటాయి, 0 డోస్, 1 డోస్, 6 మంత్స్ అని. 3 డోస్ వేసుకుంటే మోర్ దెన్ 95% ప్రొటెక్షన్ అనమాట. అంటే మనకి వచ్చే ఛాన్స్ చాలా తగ్గిపోతుంది అనమాట hepatitis B.
ఓకే.
అది మెయిన్ ప్రివెన్షన్కి.
ఓకే.
నెక్స్ట్ ట్రీట్మెంట్కి వచ్చేసరికి యూజువల్గా అక్యూట్ hepatitis B అని చెప్పాను కదా, వాళ్ళకి ఏంటంటే 90 to 95% స్పాంటేనియస్గా రిజాల్వ్ అయిపోతుంది. వాళ్ళకి యాంటీబాడీస్ వచ్చేస్తే వాళ్ళు ప్రొటెక్టివ్గానే ఉంటారనమాట. మిగిలిన 5% లేదా మదర్ టు చైల్డ్ ట్రాన్స్మిషన్ అయిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు 30 to 40 క్రానిక్గా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. క్రానిక్గా అయిన వాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా బ్లడ్ చెకప్ చేయించుకోవడం, వైరల్ లోడ్ చేయించుకోవడం అవి చేసుకొని దాన్ని బట్టి యాంటీవైరల్స్ కూడా ఉన్నాయి దీనికి. సో యాంటీవైరల్స్ అంటే మనకి కంప్లీట్గా క్యూర్ అవ్వదు కానీ వైరల్ లోడ్ తగ్గుతుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే లాంగ్ టర్మ్లో సిరోసిస్ రావడం కానీ క్యాన్సర్ రావడం కానీ వచ్చే ఛాన్స్ తగ్గిపోతుంది.